హలో అండి, నేను మీ నాగభూషణం. మా తాడిపత్రిలో ఉన్న శ్రీ మార్కండేయ స్వామి దేవస్థానమునందు జరిగిన శ్రీ భద్రావతి భావన ఋషి స్వాముల కళ్యాణ మహోత్సవం మీకోసం అండి. తాడిపత్రికి చెందిన శ్రీ బహుత్తమ పద్మశాలీయులందరూ కలిసి స్వామివారి అమ్మవారుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపారు. ఈ మొత్తం కళ్యాణాన్ని మీకోసం నేను చూపిస్తున్నానండి.
ఆవాహితదేవతాభ్యో నమో నమః. మయా సహ గజపూర్వేషాన్ సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే దేవతాభ్యో నమః. ఓం భజంత్రి గణప మధువాదారదాయతే మధుక్షరంతి సింధవః మధురక్తముదోషసి మధుమత్పార్థివగుం రజః మధువాన్ వనస్పతిర్మధుభాగం అస్తు సూర్యః మా దీర్ఘావో భవంతు నః. మధు మధు మధుః.
మనకున్నట్లే గోత్రాలు ప్రవరులు ఏ గోత్రానికి సంబంధించి ఈ దీనికి వచ్చేసరికి ముందు నారాయణ వంశం, అక్కడి నుంచి చతుర్ముఖ బ్రహ్మ, భృగువు, దాత, విధాత, అయతి అనేటువంటిది చేతనే ఉత్పన్నమై అందుకే అందరికీ ఎవరేం చెప్పినా ముందంతా మార్కండేయ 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 గోత్రము అని. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య పర్యంతం శుభం భవతు.
ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. అష్టోత్తర శతనామ గోత్రోద్భవస్య దాదర్శి మహర్షిణప్త్రే మృకండస్య పౌత్రాయ పుత్రాయ శ్రీ భృగువంశోద్భవాయ తత్వాతీతాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ సచ్చిదానంద స్వరూపాయ దేవతా వస్త్ర నిర్మితాయ శ్రీ భావనారుహీంద్ర స్వామినే పరమేశ్వర స్వరూపాయ
మార్కండేయ పుత్రాయ సచ్చిదానందకోటి బ్రహ్మాండనాయకాయ వరాయ అనేటువంటి ఆయనకు మునిమనవడు అట మృకండు అనే ఆయనకు మనవడు, మార్కండేయుడు స్వామి అనే మార్కండేయ స్వామి అనే ఆయన కుమారుడు, భావన భావన చేత ఉత్పన్నమైనాడు. అటువంటి భావనా ఋషి అనేటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆధిపత్య మీరు వాళ్ళు చూసే వాళ్ళందరికీ భద్రావతి భావన స్వామి అపమానం కాదు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంత రహితుడు, ఏకోత్తర గోత్రములకంతా కూడా మార్గదర్శకుడు భావనా ఋషి స్వామినే వరాయ. ఇటువంటి స్వామి రమారమణ గోవింద గోవింద.
ఓం అమ్మవారిని ప్రార్థన చేసుకోండి ఇప్పుడు అందరూ కూడా. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శుభం
విదాదస్య నప్త్రీ ఏకోత్తర గోత్రోద్భవీం విరాదస్య నప్త్రీం ప్రాణమహర్షస్య పౌత్రీం సూర్యనారాయణ స్వామినః పుత్రీం శ్రీ భృగువంశోద్భవీం అఖిలాండగన్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వాతీతాం సచ్చిదానంద రూపిణీం హవనపుత్రీం శ్రీ పరమేశ్వరీ స్వరూపిణీం శ్రీ భద్రావతీ నామ్నీం ఇమాం కన్యా.
కోటి బ్రహ్మాండనాయకి విధాతకు మునిమనవరాలు అట ప్రాణుడు అనేటువంటి మనవరాలు సూర్యనారాయణ స్వామి పుత్రిక భావ భద్రకన్యక అనేటువంటి అమ్మవారిని ఇస్తూ మన గోత్రాలు మీ నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండే చతుస్సాగర పర్యంతం గోవులు బ్రాహ్మలు ఆశీర్వచనంతో ఉండేటువంటి భూమిలో జన్మించడం చాలా విశిష్ట శక్తి.
సూర్యనారాయణ
అటువంటి ఆయనకు వచ్చేసి విధాత మణిమ మునిమనవరాలు, ప్రాణునికి మనవరాలు, అది వచ్చేసి సూర్యనారాయణ పుత్రిక దేవతలకు అందరికి కూడా వస్త్రాలు తయారు చేసి ఇచ్చేటువంటి వంశోద్భవి అఖిలాండ గోడ బ్రహ్మాండ నాయకి. ఎటువంటిది అంటే దగద్దగాయమాన యశో విశాలం పైన వసుంధర వలయమంతా మున్ముందుకు తీసుకువెళ్ళేటువంటి శక్తి స్వరూపిణి ఇటువంటి అమ్మవారు. అమ్మవారు అనేటువంటి అమ్మవారు
భద్రావతీ నామ్నీం ఇమాం కన్యా ఓం కన్యాం స్వామినః ప్రీత్యర్థం సర్వదీక్షా
కన్యా కన్యాం పదవి వీరాం విప్రాణాం మహిళా మృగాణాం సేధారుద్రారాగధ్వజతిర్వరానాదు సోమ పవిత్ర పత్యేత రేవన్నో. ఇది యజ్ఞోపవీతము మూడు పోగులు మన పద్మశాలి వాళ్ళ కూడా ఉంది ఉపనయనము అని. తర్వాత మూడు పోగులు తల్లిదండ్రులు వేస్తే మరి ఒక మూడు పోగులు శసన దత్త ద్వితీయ సహిత యజ్ఞోపవీతం. కూతుర్నిచ్చే మామగారు మరి ఒక మూడు పోగులు వేస్తారు. ఈ రెండు అయితేనే గురువు ఈ మూడికి ఆరుడికి ఇబ్బంది లేకుండా ఇంకొక మూడు పోగులు. ఇంతకుముందే చెప్పినామే తొమ్మిది అనే అంక. ఈ రోజు కూడా పద్దెనిమిది మంది కళ్యాణకర్తలు, తొమ్మిది పోగులు, నూట ఇవన్నీ కూడా తొమ్మిది తొమ్మిది తొమ్మిది.
పంతొమ్మిది నిన్నటితో పద్దెనిమిది అయిపోయింది, పంతొమ్మిది తారీఖు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే రెండు చక్కగా చల్లగా అదే అదే ఓయిలారుగా తారీఖులు వరకు పెరిగినారు.
అయిపోయే వరకు
లేకపోతే పద్దెనిమిది మంది ఐదుగురు, పంతొమ్మిది మంది. ఉత్తరోత్తర ప్రతి ఒక్కళ్ళకు ఇటువంటి కళ్యాణాల్లో కూర్చొని భగవత్ సేవ. అందరూ కులస్తులే, అందరూ అందరే, మరియు అందరూ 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 అందరే. ఒకరి చెక్కల ధనం ఉండొచ్చు, రూపం ఉండొచ్చు, ధాన్యం ఉండొచ్చు, మేధస్సు ఉండొచ్చు, కులమేమో కులాన్ని మాత్రం దాన్ని దాచేదానిలా నేను బహుత్త భద్రశాలియుణ్ణి, నేను బ్రాహ్మణుణ్ణి. ఎవరైనా కావచ్చు, దేశాన్ని పరిపాలించే పిఎం నుంచి సీఎం వరకు రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళు కావచ్చు, కానీ కులమేమో పక్కన పోదు. అటువంటి కులంలో జన్మించిన వాళ్ళకు కూడా ఈ ధన్యం అనేది ఉంది. ఉపనయనాలు చేసిన ఒకసారి నన్ను ఇంటర్వ్యూ చేసినారు ఎవరో సత్యమన్న వాళ్ళ నాయన మధ్య నాలుగు అడిగి ధర్మవరానికి ఎక్కడికో ఇచ్చా, నీకు ఉపనయనం చేసి వస్తావా అంతకుముందు రామకృష్ణ శాస్త్రి పోయేవాడంట. అభక్ష అభక్షడ చెప్తున్నా ఆ కొత్త దాంట్లో దాంట్లోనే ఆ వద్ది వెరైటీ దానిలో అభక్ష అభక్షడ అభోజ్య అభోజ్యడ కాలత్రయమున ఏ నరుడు లలిత రవల పడియింతంగా ఆ లక్ష్మి ఆరు నెలలకు లోలత్వం విడిచి ఇంట నివసించు యజ్ఞోపవీతం అంటే ఇదండి. ఇంక నీకు సర్టిఫికెట్ ఇచ్చిన పని రానా పోయి చేస్తే కళ్యాణం. అప్పటి నుంచి అన్నతో పరిచయం, మేళం వాయించిన మధ్య వీణా వేణ మృదంగా యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజాపతి సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం పరివంచ
యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజాపతే యస్య పురస్తాత్ ఆయుష్యమగ్నిం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
రమణ గోవింద.
సుప్రతిష్ఠితమస్తు. నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
కన్యాం అందరూ పలకండి. కన్యాం కనక కన్యాం కనక సంపన్నక ఆభరణ ఐరుతాం దాస్యామి జిష్ణవే తుభ్యం తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా విశ్వంబర పంచభూత సాక్షిణ్య సర్వ దేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ why యుక్తవర్ష భవేత్ కన్యా స్వామివతో పాలిత మయా ఇదానీం స్వామి సేవార్థం దత్త స్నేహేన పాలయ పరిపాలయ పాలయ పరిపాలయ పాలయ పరిపాలయ పాలయామి పరిపాలయామి పాలయామి పరిపాలయామి పాలయామి పరిపాలయామి ధర్మే చ అర్థే చ కామే చ త్వయే చ నాతి చరామి నాతి చరితవ్యా.
కన్యా కనక కనక ఆభరణ నైరుత దాస్యామి ఇష్టవే భ్యం బ్రహ్మలోకే శ్రీశయ విశ్వంభర పంచభూత సాక్షిణ్య సర్వ దేవత ఇమాం కన్యాం దాస్యామి విష్ణూనా కారణాయ why యుక్తవర్ష భవేత్ కన్యా స్వామివత్ నాయక మయా ఇదానీం స్వామి సేవార్థం దత్తా పాలయ పరిపాలయ పాలయ పరిపాలయ పాలయ పరిపాలయ పాలయామి పరిపాలయామి పాలయామి పరిపాలయామి పాలయామి పరిపాలయామి ధర్మేశ తేజ కామేశ తేజ నాతి చరామి నాతి చరితవ్యా.
అన్ని దానాల కల్లా కన్యాదానం మహత్తరమైన దానం. అందుకయ్యే చాలా మంది ఈ రోజుల్లో ఏమంటారంటే, ఎంతమంది కుమారులు ఉంటేనే కుమార్తెలు, కుమారులు కలిగిన తండ్రి తండ్రి కుమార్ కుమారులు కలిగిన తండ్రి నాకు నలుగురు కొడుకులు, ఇద్దరు కొడుకులు అంటుంటారు. అదే కుమార్తెలు కలిగిన తండ్రితో బాధ, ఏం చేస్తావులయ్యా, ఆరు నెలలు వెళితే ఒకటి నెలలో ఆ మార్కండేయుల్లో పెడితే ఆ జ్ఞానిగ్రాహ ముహూర్తం పెడితే ఇద్దరు బిడ్డలు అని. కన్యాదానము చేసడి ధన్యత చేకూరలేదు తప్పదు. కన్యాదానం చేయకుండా ఉంటే వారి జన్మ నిరర్థకము అని చెప్పి ఎందరో ఋషులు గరికపాటి వారికి ఇద్దరు కుమారులు చేయాలంటే లేదు అంటేనే ఒక యతి చెప్పినాడు. ఒక గ్రంథాన్ని రాసి ఆ గ్రంథాన్ని ఎవరికైనా ఒక యతికి దానం చేయంటేనే సాగర ఘోష అనే గ్రంథాన్ని రాసి కన్యాదానము చేసేది ధన్యత చేకూరలేదు తప్పదు, కవిత కన్యాదానము చేసిది సన్యాసికి పిల్లనిత్తు సాగల మీదయే. సన్యాసి అంటే యతి, ఏం పిల్లనిస్తాడు ఆయన సన్యాసి అంటే కవితా కన్యక అనేటువంటి గ్రంథాన్ని ఇచ్చినాడు. దీనివల్ల అయ్యా నా కుమార్తె విశ్వంబర భూమి కంటే ఓర్పు కలిగిన అమ్మాయి, పంచభూతముల కంటే ఓర్పు కలిగిన అమ్మాయి, సాక్షాత్తు సర్వదేవతల సాక్షిగా ముప్పై మూడు కోట్ల దేవతల సాక్షిగా క్షమయా ధరిత్రి, ఓర్పులో భూదేవి లాంటిది, రూపంలో రతీదేవి లాంటిది, జ్ఞానంలో సరస్వతీదేవి లాంటిది, ధనములో లక్ష్మీదేవి లాంటిది. ఈమెను చెప్పుకుందామంటే ఏ ఏ స్థలాల్లో పట్టపుదేవి, శ్రీ మహావిష్ణువు వక్షస్థలం వదలకుండా ఉండేటువంటి లక్ష్మీతో సమానము, పుణ్యముల ప్రోవు, పుణ్యములకు ఆలవాలవు, అత్తంపు పెన్నిక్క. మా అమ్మాయే లక్ష్మి అండి, మిగతా అంతా ఎక్స్ట్రాడినరీ అని చెప్తుంటారు. పుణ్య అత్తంపు పెన్నిక్క చంద్రుడు తోబుట్టువు. అమ్మాయి అనుకున్నావా పూర్ణేందుముఖి, పౌర్ణమి నాడు చంద్రుని చంద్రుడినే శాసించేటువంటి ముఖం కలిగిన అమ్మాయి. చంద్రు భారతదేవిలో చదువులో సరస్వతీదేవి ఓడిపోతున్న అమ్మాయితో అని చెప్పుకొని గిరీశుడు తోనాడు పూబోడి తామరల ఎందుండు ముద్దరాలు, పగలపూట తామరలో ఉంటుంది, రాత్రిపూట కలవలు, కలవలు చంద్రోదయానికి వికసిస్తాయి. తామరలు సూర్యోదయానికి చూడండి, నీళ్లు, తామర పత్రము, ఆ పైన సూర్యనారాయణుడు. ఎటు సూర్యకాంతి ఎక్కువైందంటే వాడిపోతుంది, సో నీళ్లు ఎక్కువైతే పాచిపోతుంది. అంత సూక్ష్మాసూక్ష్మమైన అమ్మవారిని నీ కుమారుని సేవార్థమై కమలములు నీటబాసిన కమలాత్ముని రశ్మిసోకి కబలిన భంగిని తమ తమ నలవులు తప్పిన తమ మిత్రుల శత్రులందు కద్యముతవతి. మనం కూడా మన కుమార్తెలకు ఎవరైనా షూట్లు ఫ్లాట్లు అన్ని ఇస్తూ మేము గొప్ప వాళ్ళము అమ్మా, ఆ ఇంటి యందు ఎట్లుంటే అత్తాబాబన్లు దైవ సమానులుగా చూసుకో అని చెప్పాలా. ఏం నేను సమానమే, నీవు సమానమే, నేను ఎంఎస్ నువ్వు ఎంఎస్, ఏమి ఎంఎస్? టెక్నాలజీ పెరిగింది, నాలెడ్జ్ తగ్గుతా ఉంది. అది మనం పిల్లలకు చెప్పాలా. అమ్మా, భర్త అంటే భరించేటువంటి వాడు, భార్య అంటే అనుకూలమదిగా ఉండాలా. కన్యాదానంలో ఇది ఒక ప్రామిస్, ప్రామిస్ మయా
డిస్టర్బ్ అవుతుంది
పలకన మయా సఖ దశపూర్వేష
మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్ణత సిద్ధ్యర్థం అతిరాత్ర అప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక
మాతృవంశ్యానాం ఉత్తీర్ణత యతో నత వాజపేయ పౌండరీక
అవాప్త్యర్థం సాలంకృత
సహిరణ్యోదక
కన్యాదానమహం కరిష్యే.
ప్రభారమణ గోవింద ఇందిరారమణ వరద గోవింద గో సాక్షిణ్య సర్వదేవత ఇమాం కన్యాం చాలు కారణాయ వై
యుక్తవర్షాత్ భవేత్ కన్యా స్వామి వధు పాలితా మయా ఇదానీం స్వామి సేవార్థం దత్తా స్నేహేన పాలయ.
ఇదానీం దత్తా పాలయ పరిపాలయ
కన్యార్థిమేవ గృహమాగతాయ తస్మై స్నాతకాయ వరాయ.
వరాయ. స్వామి, మేము కన్యాదాతలము, ఇద్దరు మీరే. నారాయణ వంశం దగ్గర నుంచి చతుర్ముఖ బ్రహ్మ, భృగువు, ఖ్యాతి, దాత, విధాత, నియతి, అయతి, ప్రాణుడు అయిపోతే సూర్యనారాయణుడు అంతా. అందుకే అష్టోత్తర ఏకోత్తర గోత్రంలో ఉండేటువంటి వాళ్ళు మా అమ్మ వారిని ఒకసారి చూసి మేము చేసే కన్యాదానాన్ని స్వీకరించండి అని దీని అర్థం. ఏమయ్యా ఒకసారి చెప్తూ ఆయన కనపడేటట్టు రమారమణ గోవింద గో ఇందిరారమణ గోవింద. ఓం షష్ఠాది సహస్రాణాం ద్విజగురుదైవత్యానాం పురహూత కృతమకదండ నిశాచర పాఠ పాఠ వైశ్రవణ సస్యేకరాణాం ఆయుష్పితః కమలాసనస్య సర్వనిర్వాణపారాయణస్య శ్రీ లక్ష్మీనారాయణస్య ఆద్యంతైరస్య గౌరీవల్లభస్య సర్వశోభదాయకస్య పుష్పదాయకస్య సత్యసంధస్య హరిశ్చంద్రస్య యానాందకస్య శ్రీరామచంద్రస్య ప్రజ్ఞాగురో మృకండు వరేణ పుండరీకమార్తాండస్య మార్కండేయస్య తపోనిష్ఠస్య వశిష్ఠస్య దూర్వారవీర్యస్య వీరకులస్య కార్తవీర్యస్య అంబోధికుంభిణీ విడంబరస్తంభరస్య కుంభసంభవస్య అపారవారస్య పారావారస్య శ్రీశైల సువేర సువివాల కైలాసాది శైలాన మమందకరందవింద్ర సందోహ నిశ్చింత సుందరమందార హరిజంబరాధీరాం చింతామణీ ద్రవణీ కౌస్తుభాదీనాం మణీనాం రమణిత పరకంద రమణీయ పరిపూర్ణానాం కామధేను ప్రతీనాం తేజోనాం యమని యమాతర ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాననామ సమాప్తష్టాంగ యోగ నిష్ఠాగరిష్ఠానాం వశిష్ఠ వాలకిల్య వాల్మీకి వ్యాస అగస్త్య అంబరీష కశ్యప కండ కాత్యాయన కౌండిన్య కపిల కౌశిక కత్తు పరాశర శ్రీవత్స శల్య శాండిల్య జామదగ్ని పుండరీక భారద్వాజ విశ్వామిత్ర గౌతమ శుక శౌనక సనక సనందన సనత్కుమార నారదాది ముఖ్యమునీనాం రవి శశి కుజ బుధ గురు శుక్రకేతు నవగ్రహాణాం అశ్విన్యాది నక్షత్రాణాం ఋగ్యజుస్సామావరణ కావ్య నాటక అలంకార పురాణ న్యాయ విషేడిక వార్త ప్రభాకర తర్క వేదాంతాది శాస్త్రాణాం అంగ వంగ కళింగ కాంబోజ కామరూప సౌర సౌరాష్ట్ర మహారాష్ట్ర గదవాలవ నేపాల కేరళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక కర్ణాటక నాట ఆనాడ పాండ్య బలేంద్రాంధ్ర చెప్పన్నా దేశాదాం అయోధ్య కాశీ పురుషోత్తమ రామేశ్వరాది పునర్గిరీరాం నందిని మందాకిని తామ్రపర్ణి భీమరతి గంగా యమునా వేత్రవతి మహేంద్రయా గోదావరి నర్మదా మహానదీనాం అరణ్య ప్రాగణ్య శరణ్యవరేణ్యానాం అరుంధతి లోపాముద్ర అహల్యా అనసూయ తారా మండోదరి పర్వతి ప్రవతీనాం సలీనాం ఆశాభాజాం పుణ్యభాజాం గజానాం ద్విజానాం బ్రహ్మణతుర్గానాం పరమేశ్వరస్య పంచముఖానాం కుమారస్వామిన షణ్ముఖానాం సప్త కులవతానాం సప్తద్వీపానాం అష్టమశూనాం నవగ్రహాణాం దశావతారాణాం ఏకాదృద్రాణాం ద్వాదశాదిత్యానాం త్రయోదశేషాం చతుర్దశ మనోనాం పంచదశావతీనాం షోడశకలానాం అష్టాదశపురాణానాం అష్టాదశ జ్యోతిశాస్త్ర ప్రయోజనత్వానాం జంబూ లక్ష చిత్త కపిత్త బాలన్యగ్రోదార్జున చూతో దుంపకతిందుకతింద్రీజంబీర క్రమిడారికేల ప్రస్తాల కదులు ఖర్జూర క్రమాభేత్రా వేణు వేమదాది వనస్పతి వనస్పతిరాం కలహాల మల్లికా జాజి కదంబ కేద కమల కాంచనాది పుష్పజాతీనాం మాణిక్య నీల వైడూర్య గోమేదిక పుష్పరాగ ప్రవాళాది మహామణీరాం క్షీణీచీరాంబరాది దుగోలవస్త్రానాం సాలాంకృత దివ్యాభరణ పుణ్యస్త్రీ భీబ్రాహ్మణ అధికృత శ్రీ వినాయక ప్రసాదేన శ్రీ లక్ష్మీనారాయణ ప్రసాదేన శ్రీ ఉమామహేశ్వర ప్రసాదేన శ్రీ భద్రావతి భావనాది స్వామి ప్రసాదేన అనయో దంపత్యో మధుగ్ర గోరోచన హుంగీ జీరక వరహారిదియ మరీచిదియ మంగళ ద్రావిడిక రాణి సర్వ ఔషధాని సర్వస్యాని సర్వమంగళకాని మంగళాని భవేయు తిథి వార నక్షత్ర యోగ కరణ ముహూర్త లగ్న హోర గ్రేక్క నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశాంశ నిరంతర అనుకూల శుభ శోభనా.
శోభనాః సుముహూర్తే.
ఇది ఈ కళ్యాణానికి ఎవరెవరు వచ్చినారు అంటే దేవతా కళ్యాణానికి ద్విజగురు దైవ ధ్యాన ఇద్దరు గురువులు ఆధార. ఈ జగత్తుకు ఆధారం అంతా ముందు కూర్మ వరాగ యజ్ఞపురుష శేష పృథ్వీన. కూర్మముంది తాబేలు, దానిపైన వరాహము, దానిపైన శేషుడు, ఆ దానిపైన ఆధార భూమి. అటువంటి భూమి పైన జరిగే కళ్యాణం మండపానికి శేష పృథ్వీనాం. ఇక నవగ్రహములు మార్కండేయస్య, మార్కండేయుడు కూడా చిరంజీవి వచ్చినాడు. తపోనిష్టస్య, తపోనిధులు ఎందరెందరో వచ్చి ఉన్నారు. తపోనిష్టస్య అయిపోతూనే ఇక నవగ్రహాణం సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతు నవగ్రహాణం దశావతారాణ పది అవతారం మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామత్రయ, కృష్ణ, కలికి దశావతారాణ. ఏకా రుద్రుడు, పినాకపాణి, సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, పినాక, శశాంక, నట, నాట్య శేఖరుడు వీరందరూ కూడా ఏకా పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, సూర్యులు. ఒక ఆదిత్యుని తట్టుకోవాలంటే చల్లగానే చేసినాడు. ఆదిత్య అర్క రవి భాను భాస్కర మార్తాండ సవిత హేళి తీక్షాంశు మిహిర రవి అని పన్నెండు మంది ఆదిత్యులు. తర్వాత విశేషాలు చతుర్దశ మనువులు, పద్నాలుగు మంది మనువులు. ఇప్పుడు వైవస్వత మనువు, చతుర్దశ మనువునాం షోడశ కళలు, పదహారు కళలు, సంపెంగలు, మల్లెలు, జాజులు, విరజాజులు, గన్యలు, దేవకన్యలు, రకరకాల పూలతో షోడశ కళలు, అష్టాది పురాణాలు, మత్స్య మార్కండేయ భాగవత భవిష్యత్తు బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్త వామన వాయు వరాగ అగ్ని లింగ పూర్వ పద్మ స్కాందాది పద్దెనిమిది పురాణాలు చెప్పేటువంటి వాళ్ళు ఎవరెవరు ఏ ఏ దేశాల నుంచి? అంగ, వంగ, కళింగ, కాంబోజ, కామరూప, సౌర, సౌరాష్ట్ర, మహారాష్ట్ర, మగధ, మాళవ, నేపాళ, కేరళ, సింహళ, ద్రవిడ, ద్రావిడ, కర్ణాట, కరాడ, పానాడ, పాండ్య, పురేంద్ర దేశంలో, ఆంధ్రదేశంలో, అనంతపురం జిల్లా తాడిపత్రి.
మార్కండేయుల్లో జరిగే భద్రావతి వారాన్ని కళ్యాణానికి వచ్చి ఉన్నారు. అరుంధతి, లోపాముద్ర, అహల్య, అనసూయ, తార, మండోదరి, సాధ్వీచరణులు ఒకవైపు అయిపోతేనే వశిష్ఠుడు, కౌండిన్యుడు, ఋషులు ఒకవైపు అయిపోయి హుంగీరక వాళ్ళ జీవనానికి ఏది మార్గం ఉంటే దయవుంచి మీరు కూడా మీ కళ్యాణం పిల్లల కళ్యాణాల్లో ఏం చేస్తారంటే తెల్లని వస్త్రానికే ఇట్లా స్వస్తికేస్తేనే వంద సంవత్సరాలు ఒకరిపైకి ఒకరు, ఒకరి దృష్టి ఒకరి పైన సక్రమంగా ఉంటుంది. రెడీ. ఇటు కట్టే మనం చెప్పాం, ఇటు ఇవన్నీ కూడా జరిగేటువంటి పుంగీ జీరక జీలకర్ర బెల్లాన్ని బాగా చూర్ణం చేసి ఆ జీలకర్ర బెల్లంలో పాలు వేసి కంకణం కట్టారు, పాలు వేసి ఆ పాలు ఆ పాలు చూర్ణమై శిరోధార్యంగా ఏ విధంగా ఉంటుందో వేద వేదాంగ పండితులు వాద్య విశేషాద వీణ వేణ మృదంగ డిండి మృదంగ శంఖ నిస్సారాది వాద్య విశేషాలు ఇట్లా కన కనక మణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వక దిగదంత దంత వేదన పాడవ పల్లవ సభా మండపంలో వించేసి ఉండేటువంటి భద్రావతి భావనార్వి స్వాముల వారి కళ్యాణ మహోత్సవానికి ఆసీనులైన హిత సన్నిహిత మిత్రు బంధు పురోహితులు వీళ్ళందరూ ఒక్కసారి రమారమణ గోవింద
గోవింద.
గట్టిగా గట్టి మేళం.
సావధాన సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణస్య ధ్యాన సావధ తదేవ లగ్నం సువిదం తదేవ తారాబలం
సావధాన. లక్ష్మీ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రయుగం స్మరామి.
స్వర అయం
లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్
సంస్థాతం కరుణానిధి కరుణయా మార్తాండవం ధ్యాయయో
మార్తాండవం సేయయో కౌసల్యాని జగద్భలం బవృదే జన్మన్యథాధారణే.
జాతే శ్రీ రఘునాయకశ్చరణం ధ్యేయాదిదం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.
లగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య ధ్యాన సావధాన
వైదేహీ వదనాభిలాషణయుతం కామం సకామం కృతం భువనత్రయం దశగుణం భగ్నీకృతం లీలయా విశ్వామిత్ర పరాశరాది మునిమిత్ సత్సన్నిధానాంచితం
విఖ్యాతం భువనత్రయం భరదయు అగ్నికృతం లీలయా సీతారాఘవయోర్వివాహసమయే ధ్యేయాదిదం ఉద్భ
ఏయాదిదం మంగళో. సావధాన
సావధాన
సుముహూర్తే సావధాన
శ్రీలక్ష్మీనారాయణస్య ధ్యాన సావధాన
సావధాన.
ఓం
ఉత్ఫుల్లాబల నీలవారిదల శ్యామో అన్నతంగోపద పార్వత్పాజ మహేశ్వరేణ శాగీకృతం సర్వదా శాపాప్తిర్వరగౌతమస్య వరిత శైలాశ్రీలాకృత శుభగోత్తే సావధాన సులగ్నే సావధాన
సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన
కళ్యాణం కామన గమని కళ్యాణం కమలకరైరాత్రాక్షదారోపణో కన్యాదాన పురస్సరో సురగురోర్విప్రాడుడానుగ్రహో వాక్కోర్భద్రన కంకణం దశగుణం మాంగళ్య సూత్రాన్వితో
కమనీయ కోమలకరే ఆర్ద్రాక్షదారోపణ కంకణ బంధనం దశగుణం శ్రీరాఘవయోర్వివాదమయే ధ్యేయతిదం గృహోత్తే సావధాన
శ్రేయానిదం మంగళం సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణస్య ధ్యాన సావధాన
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రస్యాగ్నిస్య రాజ్యం ధారయతాం ధ్రువం ధ్రువం
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేవేంద్రి యుగం స్మరామి.
శ్రీమద్రమారమణ గోవింద భద్రావతి భావనాభీంద్ర స్వామి వరద గోవింద
గోవింద మార్కండేయ స్వామి గోవింద.
గోవింద.
అందరికీ విజ్ఞప్తి, కళ్యాణాల్లో కుమార్తెదో కుమారునిదో మనవడిదో మనవరాలదో మణిమనవడిదో మణిమనవరాలో ఆ రకరకాలైనటువంటివి లేకుండా మీరు వస్త్రాలు తయారు చేసేటువంటి వాళ్ళు వివాహాల్లో ఆ మధ్యలో తెర పట్టుకున్న దానికి తెల్లటి తెర తీసుకొని దానికి స్వస్తికి రాసి ఆ స్వస్తికిలే పట్టుకోవాలని నా ఆనవాయితీ. రకరకాలైందంటే అవన్నీ పాపము ఇటువంటి పనులు మిగతా వాళ్ళు ఎవరు చేసుకున్నా ఇబ్బందిలా వస్త్రాలు తయారయ్యేదానికి మీరు కారకులు. మీకు ప్రత్యేకంగా తెల్లము లక్ష్మికి నిలయము, ఆ తెల్లటి వస్త్రానికి స్వస్తికి రాసి ఇంకా వీలైతే ఒక స్వస్తికి కాకుండా నాలుగు మాటలకు మధ్యలో రాస్తే అది చాలా శుభానికి. అందుకే ఇప్పుడు దీని తెర తెరలా అంటే దీనికే స్వస్తికి రాస్తే అందరికీ గుర్తుందని మీరు తీసుకొని రాస్తే అఘోర చక్షురపతే అవ్యంగాంగీం ఆ కన్యాదాత చెప్తాడు, మా అమ్మాయి అవయ సూత్రంలో రూప యౌవన లావణ్య గుణ అతిశయాలు కలిగిన అమ్మాయి, సౌమ్యనామ్ని భద్రావతి అనేటువంటి అమ్మవారు, సౌమ్యనామ్ని హంస వంటి వారణం వంటి నడకలిగిన అమ్మవారు. ఎట్టుండాలంటే స్త్రీలు మృదువుగా నడచాలా అనే నడకలో ధన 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 నడిస్తే పుడమి చలింపగా నడిచిన అడుగులు తగం పడతికి కడు ధనహీనత పడచిన పురులకు దుఃఖభావం చెందును. పాత్రలు దండిగా పరిమించరాలేదని ఈ వారి నుంచి ఆ వారికి ధనా ధనా ధన ఐఏఎస్ ఐపీఎస్ చదువుతున్నా అని చెప్పి పుస్తకాన్ని ధనాధన చేయడము, కళ్యాణాల్లో ఇవన్నీ అవసరం. ధనాధన చేయడము. సుశబ్దంబు, శబ్దమే లేకుండా ఉంటేనే సరస్వతి, శబ్దమే లేకుండా నడిస్తేనే లక్ష్మి, శబ్దమే లేకుండా ఏదైనా వంట ఆర్పణ చేస్తేనే శక్తి. ఇటువంటివన్నీ కూడా దానికి అందుకయ్యే మన విషయాలను చక్కగా ఈ విభాగ కళ్యాణాల గురించి సౌందర్యపు జీవన సుధ అందము నవదంపతులకు ఆశీర్వచనం అందించి బంధు మిత్రులు విందును కనువిందు చేయి విచ్చేయండి. ఇటువంటి కనువిందుగా చేసేటువంటి కైంకర్యానికి ప్రతి ఒక్కళ్ళు నేను సైతం పద్మశాలి నేను సైతం అని ముందుకు వచ్చి నేను పద్మశాలిని, నేను ఫలాని గోత్రజుణ్ణి, నూట ఒక్క గోత్రంలో నేను ఒకణ్ణి అని ముందుకు వచ్చి ఈ కైంకర్యాలను అలలై బంధులు కలలై పులుగుల వల మబ్బులు తెలిసి దళ దళాయ మాన యశో విచలమై అచంచల దివ్య తప ప్రభలతో వెలుగొందేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు మున్ముందుకు ఉండాలి.
నెక్స్ట్ video ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు అప్లోడ్ చేస్తున్నానండి. స్వామివారి కళ్యాణాన్ని పూర్తిగా చూసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నానండి. జై పద్మశాలి, jai చేనేత, జై జై నేతన్న.
సుముహూర్తమైంది.